హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడిన మాటలన్నీ విన్న చెర్రీ అయితే ఇక భూమి నన్ను ప్రేమిస్తుంది, నా మువ్వ నాకు చెప్పడానికి సిగ్గుపడి నాన్నతో చెప్పేసింది అని చెప్పేసి ఇక చెర్రీ ఏం తెలియనట్టుగా ఏంటి ఇద్దరు అంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా అడగగానే ఇక కృష్ణప్రసాద్ అయితే నీకెందుకురా, మేమేదో మాట్లాడుకుంటున్నాం కానీ నువ్వు వెళ్ళి బర్త్డే పార్టీ పనులు చూడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే నాకు తెలుసులే నాన్న, నా మువ్వ నన్ను ప్రేమిస్తుందని ముందు నీకే చెప్పింది, కానీ నువ్వేమో ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడుతున్నారు, ఎంతైనా నేనంటే నీకు చాలా ఇష్టం నాన్న, అందుకే నన్ను ఏడిపించడానికి ఇలా చెప్పకుండా ఉన్నావు కదా అని చెప్పేసి చెర్రీ తన మనసులో అనుకుని సంతోషపడిపోతూ ఉంటాడు. నీకే కదరా చెప్పాను వెళ్ళి బర్త్డే పార్టీ పనులు చూడు అని, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అలాగే నాన్న వెళ్తున్నాను అని చెప్పేసి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే అమ్మ భూమి త్వరగా రెడీ అయ్యి కిందకి రమ్మ, గెస్ట్లు అందరూ వచ్చే టైం అయింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక బిందు తన ఫ్రెండ్స్ అందరికీ కూడా మా అత్తయ్య కాల్జారి పడిపోయింది, బర్త్డే పార్టీ జరగడం లేదు అని చెప్పేసి ఫోన్ చేసి ఇక హ్యాపీగా నా ఫ్రెండ్స్ ఎవ్వరు ఈ బర్త్డే పార్టీకి రారు, సో నేను ఏ డ్రెస్లో ఉన్నా ఇంకేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అన్నయ్య ఎంతో ప్రేమగా భూమి కోసం డ్రెస్ తీసుకొచ్చాడు, వాడి సెలక్షన్ ఎలా ఉందో భూమికి ఆ డ్రెస్ ఎలా ఉందో వెళ్ళి చూద్దాం అని చెప్పేసి ఇక బిందు అయితే భూమి గది దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవ్వటంతో ఇక బిందు అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పేసి అడగగానే ఇక గగన్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసింది భూమి కాదు బిందు అనుకుంటా, ఇప్పుడు ఏం చెప్పాలి అని చెప్పేసి ఇక గగన్ నేను వాళ్ళ ఊరు నుండి ఫోన్ చేస్తున్నానండి, భూమి గారితో మాట్లాడాలి, భూమి గారు ఉన్నారా అండి అని చెప్పేసి గగను అలా అడగగానే ఇక బిందు అయితే ఆ ఉందండి లైన్లోనే ఉండండి పిలుస్తాను అని చెప్పేసి ఇక బిందు భూమి నీకు మీ ఊరు నుండి ఎవరో ఫోన్ చేశారు నీతో మాట్లాడాలి అంటున్నారు అని చెప్పేసి అంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఈ మాటలు విన్న అపూర్వ అయితే దానికి ఊరు నుండి ఫోన్ చేస్తారా, ఎవరై ఉంటారు, ఆ ఫోన్ కాల్ మాట్లాడితే దాని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో, మనకు పనికొస్తుందేమో అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఆ ఫోన్ తీసుకొని హలో అనబోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే భూమి ఏ ఫోన్ తీసుకుంది అని చెప్పేసి హలో భూమి నేను గగన్ని అని చెప్పేసి గగను అనగానే ఇక అపూర్వ అయితే ఎవట్రా నా ఇంటికి నిన్ను ఫోన్ చేయమని చెప్పింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో గగన్కి కోపం వచ్చి ఏంటే వేరే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడకూడదు అని కూడా తెలియదా నీకు అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఎంత ధైర్యం రా నీకు, నువ్వు నన్ను ఏంటి అని చెప్పి అంటున్నావా, అది కూడా మర్యాద లేకుండా నా ఇంటికే ఫోన్ చేసి నా గురించే మాట్లాడతావా, రే ఈరోజు సాయంత్రంలోపు నువ్వెక్కడున్నా సరే వెతుక్కుంటూ వచ్చి మరి నేను చంపేస్తాను అని చెప్పేసి అపూర్వ అలా గగన్ పైన కోప్పడుతుంటే ఇక గగన్ అయితే అంతలా ఆవేశపడిపోకే, నేను ఈరోజు సాయంత్రం నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తున్నాను, అక్కడికి వచ్చాక చూసుకుందాం అని చెప్పి గగను అనగానే ఇక అపూర్వ అయితే నిన్నెవడ్రా నా ఇంట్లో బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అపూర్వ. ఇంకెవరే, నీకు నీ మొగుడికి పుట్టిన కూతురు ఒకటి ఉంది కదా, అదే నన్ను స్పెషల్గా బర్త్డే పార్టీకి రమ్మని ఇన్వైట్ చేసింది. అది పిలిచినా కూడా నేను రాను అని నువ్వేమైనా అనుకుంటున్నావేమో, అలాంటి ఆశలేం పెట్టుకోకు, నేను ఖచ్చితంగా బర్త్డే పార్టీకి వస్తున్నాను అని చెప్పేసి గగను ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఈ మాటలన్నీ విన్న భూమి అయితే అపూర్వ ఏంటి అంత కోపంగా ఉంది, గగన్ గారితో ఫోన్ మాట్లాడి అంత కోపంగా ఉంది అంటే ఒకవేళ గగన్ గారిని నక్షత్ర ప్రేమిస్తున్న విషయం తెలుసుకొని ఉంటుంది, లేదా ఆయన బర్త్డే పార్టీకి వస్తున్నారు అనే విషయమైనా తెలిసి ఉంటుంది. చూద్దాం ఇప్పుడు నక్షత్రతో ఏమంటుందో అని చెప్పేసి ఇక భూమి కూడా అపూర్వ వెనకాలే వస్తుంది. ఇక అపూర్వ అయితే కోపంగా నక్షత్ర దగ్గరికి వచ్చి, బేబీ నువ్వు వాణ్ణి బర్త్డే పార్టీకి పిలిచావా? ఆ ఇల్లన్నా ఆ ఇంట్లో మనుషులన్నా కూడా ఈ ఇంట్లో చిర్రెత్తుకొస్తుంది, అలాంటిది నువ్వు వాణ్ణి బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచావే అని చెప్పేసి అపూర్వ నక్షత్ర పైన కోప్పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గోరింటాకు సుజాత అయితే, ఏంటమ్మాయి బర్త్డే బేబీ మీద అంతలా ఇరిటేట్ అవుతున్నావు అని చెప్పేసి సుజాత అడుగుతూ ఉంటే, ఇది వాణ్ణి బర్త్డే పార్టీకి పిలిచింది పిన్ని అని చెప్పేసి అంటుంది అపూర్వ. నేను అనుకున్నట్టుగానే బర్త్డే పార్టీకి తను ప్రేమించిన వాడిని పిలిచిందనమాట. ఉదయం నుంచి తన బుగ్గలు ఎర్రబడుతూ ఉంటే నేను చెప్తూనే ఉన్నాను కదా, తను ప్రేమించిన వాడిని బర్త్డే పార్టీకి పిలిచినట్టుంది, అందుకే మీ ఆయన దగ్గర మాట తీసుకుంది అని అని నువ్వే వినిపించుకోలేదు. ఇంతకీ నక్షత్ర ప్రేమించిన వాడికి ఎన్ని కోట్ల ఆస్తుందంటావు? ఒక్కడే అబ్బాయ్యా? ఏ మినిస్టర్ కొడుకో, సీఎం కొడుకో, లేదా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కొడుకో అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే పిన్ని నువ్వు ఆగు అని చెప్పేసి, చెప్పవే వాడిని ఎందుకు బర్త్డే పార్టీకి పిలిచావు అని చెప్పేసి ఇక అపూర్వ కోపంగా నక్షత్రని అడుగుతూ ఉంటే, ఊరుకో అమ్మాయి, ఇందాకటి నుండి వాడు వీడు అని అంటూనే ఉన్నావు కానీ వాడి ఊరు కానీ పేరు కానీ ఏది చెప్పట్లేదు, వాడికో ఊరు పేరు ఉంటాయి కదా, ఏదో ఒకటి చెప్పు అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతుంది. ఇక దాంతో అపూర్వ అయితే ఇంకెవడు పిన్ని ఆ గగన్ గారిని బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక గోరింటాకు సుజాత అయితే షాక్ అయిపోయి, నీ శత్రువుని తీసుకొచ్చి నీ కళ్ళ ముందు నీ అల్లుడు అని నీ కూతురు నిల్చోబెట్టిందనమాట అని చెప్పేసి సుజాత అనగానే ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో సుజాత నోరు మూసుకొని సైలెంట్గా ఉంటుంది. ఇక అపూర్వ అయితే చెప్పవే, ఇంతలా అడుగుతున్నా కూడా సమాధానం చెప్పకుండా అలా ఉరిమిరుమి చూస్తున్నావేంటి? నువ్వు అలా ఉరిమిరుమి చూస్తే నేనేమైనా భయపడతా అనుకుంటున్నావా? ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని చెప్పేసి అపూర్వ కోపంగా అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర అయితే అవును మమ్మీ, నేను బావని ప్రేమించాను, అందుకే బావని బర్త్డే పార్టీకి తీసుకున్నాను. ఉదయం డాడీ దగ్గర కూడా మాట తీసుకుంది బావతో నా పెళ్లి చేయమని అడగటానికే. ఇందులో నువ్వేమైనా అడ్డుపడి బావతో నా పెళ్లి జరగకుండా చేసావే అనుకో, నువ్వు నా శవాన్ని చూడాల్సి వస్తుంది మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అపూర్వకి స్వీట్గా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటే ఇక గోరింటాకు సుజాత అయితే ఇదేంటమ్మాయి నీ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది, నీ కూతురు తెలివిగా నీ శత్రువునే తీసుకొచ్చి నీకు అల్లుని చేస్తుంది, ఉదయం అల్లుడి గారి దగ్గర మాట తీసుకొని అల్లుడి గారిని కూడా ఇరికించేసింది, ఇప్పుడు అల్లుడు గారు కూడా అందరిలో అడిగితే మాట పోతుంది అని చెప్పి తప్పక ఆ గగన్ గారితో పెళ్ళికి ఒప్పుకున్నాడు అనుకో, అప్పుడేంటమ్మాయి నీ పరిస్థితి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. తర్వాతేమో ఈ మాటలన్నీ విన్న భూమి అయితే అవును నక్షత్ర పెళ్ళికి ఈ అపూర్వ అడ్డుపడుతుంది అనుకుంటే నేను చచ్చిపోతాను నువ్వు అడ్డుపడితే అని చెప్పేసి నక్షత్ర బ్లాక్మెయిల్ చేస్తుంది. ఉదయం నాన్న దగ్గర మాట తీసుకుని నక్షత్ర చాలా తెలివిగా నాన్నని కూడా లాక్ చేసేసింది. ఇప్పుడు నాన్న తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనతో నక్షత్ర పెళ్ళికి ఒప్పుకుంటే అప్పుడేంటి నా పరిస్థితి అని చెప్పేసి భూమి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ అయితే అమ్మ భూమి ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. దాంతో ఇక భూమి అయితే గగన్ గారు ఈ బర్త్డే పార్టీకి వస్తున్నారు అని చెప్పి అపూర్వకి తెలిసిపోయింది మామయ్య అని చెప్పేసి అంటుంది. ఇక అటుగా వెళ్తున్న శరత్ చంద్ర అయితే గగను ఈ బర్త్డే పార్టీకి వస్తున్నాడు అన్న విషయం విని అక్కడే ఆగిపోయి ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పేసి వింటూ ఉంటారు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే తెలిస్తే తెలియనివ్వమ్మా, ఎలాగో గగన్ వచ్చాకైనా అపూర్వకి తెలిసిపోతుంది కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అది కాదు మామయ్య, నక్షత్ర గగన్ గారిని ప్రేమిస్తుంది, గగన్ గారిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది అని కూడా అపూర్వ ఆంటీకి తెలిసిపోయింది అని చెప్పేసి భూమి అనగానే అవునా, ఈ పెళ్ళికి అపూర్వ ఒప్పుకోదులేమ్మా, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అది కాదు మామయ్య, నక్షత్ర నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను, తనతో నా పెళ్లి చేయకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పేసి అపూర్వ ఆంటీని బ్లాక్మెయిల్ చేసింది. దాంతో అపూర్వ ఆంటీ ఏం చేయలేకపోయింది. నక్షత్ర చాలా తెలివిగా ఆలోచించి ఉదయం నాన్న దగ్గర కూడా మాట తీసుకుంది ఈ విషయం గురించే. గగన్ గారిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్పి బర్త్డే పార్టీలో అందరి ముందు నాన్నని అడగబోతుంది. నాన్న ఒకసారి మాటిస్తే తప్పరు అని మీకు తెలుసు కదా మామయ్య, ఇప్పుడు నక్షత్ర అడిగిన దానికి నాన్న ఒప్పుకుంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి? గగన్ గారు నాకెక్కడ దూరం అయిపోతారో అని నాకు భయమేస్తుంది మామయ్య, ఆయన లేకపోతే నేను బతకలేను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే నీకు గగన్ మీద ప్రేమ ఉందని, నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావు అని బావగారు అడిగినప్పుడే సమాధానం చెప్పేసింటే ఇప్పుడు ఈ సమస్యలేవి ఉండేవి కాదమ్మా. నువ్వు బావగారు ఎక్కడ బాధపడతారో అని చెప్పి ఆయన గురించి ఆలోచించి నీ ప్రేమని నీ మనసులోనే దాచుకున్నావు. ఇప్పుడేమో గగన్ నీకు దూరం అయ్యే పరిస్థితి వచ్చింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి అయితే అదే నేను చేసిన పెద్ద తప్పు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది మామయ్య.
నేను నాన్న ఎక్కడ బాధపడతారో అని నా ప్రేమ విషయాన్ని నేను ఆయనతో బయటికి చెప్పలేకపోయాను. నేను ఎవరో తెలియకుండానే నన్ను ఇంట్లో పెట్టుకున్నారు, వాళ్ళ సొంత మనిషిలాగా చూసుకున్నారు. రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి చంపేయబోతున్నప్పుడు కూడా గగన్ గారే వచ్చి నా ప్రాణాలు కాపాడారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నోసార్లు గగన్ గారు నా వెంటే ఉండి నన్ను కాపాడారు. అలాంటి మంచి మనిషి భర్తగా రావాలి అని ఏ అమ్మాయి కోరుకోదు చెప్పండి. నేను కూడా ఆయన లాంటి వాడే భర్తగా రావాలి అనుకున్నాను. నా అదృష్టం కొద్దీ ఆయనకి నేను నచ్చాను, నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. కానీ నా దురదృష్టం ఏంటంటే నేను ఆయన్ని ప్రేమిస్తున్నా కూడా నాన్న ఎక్కడ బాధపడతారో అని నేను నా ప్రేమ విషయం ఆయనకి చెప్పకుండా తప్పు చేశాను అని అనిపిస్తుంది మామయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ అయితే బర్త్డే పార్టీకి బయలుదేరి వస్తూ ఉంటాడు. తర్వాతేమో శరత్చంద్ర అయితే అంటే నా కడుపును పుట్టిన నా కన్న కూతురు వాడు నా శత్రువు అని తెలిసి కూడా వాడిని ప్రేమించి ఈరోజు నా దగ్గర మాట తీసుకొని అందరిలో వాడితో పెళ్లి చేయమని అడిగి నా పరువు తీయాలి అని చూసిందా? నేను కూతురులా చూసుకుంటున్న భూమి మాత్రం నేను ఎక్కడ బాధపడతానో అని వాడిని ప్రేమిస్తున్నా కూడా ప్రేమించట్లేదు నాన్న అని చెప్పేసి నా కోసం అబద్ధం చెప్పి తన మనసు లోపలనే లోపల ఇంతలా బాధపడుతుందా? ఇప్పుడు నక్షత్ర నలుగురిలో గగన్తో నా పెళ్లి చేయండి నాన్న అని చెప్పేసి అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? ఇచ్చిన మాట తప్పను అనే అవకాశాన్ని నక్షత్ర అదనుగా చేసుకొని ఈరోజు నా పరువు తీయడానికి సిద్ధపడిపోయింది. ఇంకొక వైపు నా పెద్ద కూతురు లాంటి భూమి నా కోసం తన ప్రేమని తన మనసులోనే దాచుకొని బయటికి సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంది. భూమి వాడి గురించి చెప్పిన ప్రతి మాట నిజమే. ఏమీ లేనప్పుడు కూడా భూమిని ఆ ఇంటి సొంత మనుషులాగా చూసుకున్నారు. రేపటి రోజున నేను భూమికి వేరే వాళ్ళతో పెళ్లి చేసి అత్తగారింటికి పంపించినా కూడా భూమి సంతోషంగా ఉండదు. నన్ను నాన్న అని అభిమానంగా పిలిచినందుకే నేను ఎక్కడ బాధపడతానో అని నా కోసం తన ప్రేమని తన మనసులోనే చంపుకుంటున్న భూమికి అన్యాయం జరగకూడదు. భూమి జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే వాడితోనే భూమి పెళ్లి చేయాలి. అదే నేను భూమికి ఇచ్చే పెద్ద గిఫ్ట్. వాడు నాకు నచ్చిండకపోవచ్చు, కానీ ఏమీ లేనప్పుడు కూడా వాడు భూమిని తన వెంటే ఉండి కాపాడుకుంటూ వచ్చాడు. ఆ రోజు వాడు కాపాడడం వల్లే కదా ఈరోజు భూమి నా పెద్ద కూతురుగా నా ఇంట్లో తిరుగుతూ నాన్న అంటూ నన్ను ప్రేమగా పిలుస్తుంది. ఇదంతా జరగటానికి కారణం వాడే కదా. అందుకే భూమికి వాడికి పెళ్లి జరిగేలా చేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు నక్షత్ర అయితే డాడీ బర్త్డే పార్టీకి అందరూ వచ్చేసారు వెళ్దామా అని చెప్పేసి అంటుంటే ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అది చూసి నక్షత్ర అయితే ఏంటి డాడీ కోపంగా చూస్తున్నాడు, కొంపతీసి మమ్మీ ఏమైనా నేను బావని ప్రేమిస్తున్నాను అని చెప్పిందా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో శరత్చంద్ర భూమి గగన్ పెళ్ళికి ఒప్పుకొని వాళ్ళిద్దరిని ఒక్కటి చేయబోతున్నాడా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.